హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని పోస్ట్ ఆఫీస్ ఎదురుగా గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో వారి డిమాండ్లను పరిష్కరించాలని దేశవ్యాప్త సమ్మెలో భాగంగా నేటికి మూడవ రోజున పరకాల పోస్టాఫీస్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం హన్మకొండ డివిజన్ల సెక్రటరీ బొద్దున వెంకటేశ్వర్లు మరియు తపాలా ఉద్యోగులు పాల్గొన్నారు.
ప్లాన్స్ అంటే ఇంకా ప్లాన్ చేసే అవకాశం ఉంది. కోరుకుంటులో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, ఎక్కడైనా కానీ ర్యాలీ కానీ ఇంకేమన్నా చేసే ప్రయత్నం మన యూనియన్ వాళ్ళు చెప్తే మాత్రం అందరూ కూడా మనం అక్కడికి కూడా వెళ్ళి మన నిరసన తెలిపే కార్యక్రమం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కావున తప్పకుండా రేపటి నుంచి ప్రతి ఒక్కరూ ఈ టెంట్ కింద వచ్చి కూర్చొని మన సమ్మెను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
మరి ఈరోజు మన నిరవధిక సమ్మె విజయవంతంగా మూడో రోజు తపాలా శాఖలోని గ్రామీణ తపాలా ఉద్యోగులు దేశవ్యాప్తంగా నిరవధిక సమ్మె చేపట్టడం జరిగింది. ఈ నిరవధిక సమ్మె గత 3 రోజుల నుండి చాలా విజయవంతంగా జరుగుతున్నది. ముఖ్యంగా ఈ సమ్మె గ్రామీణ తపాలా ఉద్యోగులకు వేసినటువంటి యొక్క 7వ వేతన కమిటీ అయినటువంటి కమలేష్ చంద్ర కమిటీ యొక్క అనుకూల సిఫార్సులను అమలు చేయాలని గత 5 సంవత్సరాలుగా మేము అనేక ధర్నాలు, పోరాటాలు చేసిన సందర్భంలో ఇచ్చిన హామీ మేరకు వాటిని అమలుపరచకుండా మా పట్ల వివక్షతోటి ఉన్నందుకు నిరసనగా ఈ యొక్క సమ్మె అనివార్యమైంది. మా యొక్క న్యాయమైన డిమాండ్ల కొరకు, మాకు రావాల్సినటువంటి కనీస వేతనాలు, కనీస సౌకర్యాల కొరకు ఈరోజు భారతదేశ వ్యాప్తంగా దాదాపు 3 లక్షల పైచిలుకు మంది గ్రామీణ తపాలా ఉద్యోగులు ఆవేదనతోటి, ఆవేశంతో నిరవధిక సమ్మెలో పాల్గొని విజయవంతం చేస్తూ ఉన్నారు. ఈ కేంద్ర ప్రభుత్వం తపాలా శాఖ మరి మా పట్ల ఒక వివక్షాపూరితమైనటువంటి నియంతృత్వ ధోరణితోటి మా డిమాండ్లను మరి పరిష్కరించకుండా తత్సారం చేస్తున్నటువంటి యొక్క కారణంగా సమ్మె అనివార్యమైంది. ముఖ్యంగా మాకు రావాల్సినటువంటి సీనియారిటీ ఇంక్రిమెంట్లు, మరి మా కుటుంబాలకు మాకు మెడికల్ సౌకర్యం కావాలని చెప్పేసి, మా గ్రాడ్యుటీ 5 లక్షలకు పెంచాలని చెప్పేసి, గ్రూప్ ఇన్సూరెన్స్ మాకు అసలే లేదు, అలాంటి గ్రూప్ ఇన్సూరెన్స్ మాకు కావాలి, ప్రమాదాలకు లోనైనప్పుడు ఒక్క రూపాయి కూడా మాకు ఎలాంటి ఇన్సూరెన్స్ సౌకర్యము ఈ తపాలా శాఖ మాకు కేంద్ర ప్రభుత్వం కల్పించలేదు. కనుక మాకు ప్రైవేట్ రంగంలో ఉండేటువంటి యొక్క కార్మికులతో పాటుగా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి యొక్క కార్మికులతో పాటుగా మాకు కూడా ఈ ప్రమాద బీమాను, గ్రూప్ ఇన్సూరెన్స్ను వర్తింప చేయాలనేటువంటిది మా ప్రధానమైనటువంటి డిమాండ్. మాకు ఇన్సెంటివ్ పేర్లతోటి మా శ్రమను మరి గుర్తించక మరి వివక్షాపూరితమైనటువంటి విధానంగా తపాలా శాఖ ఈరోజు అలాంటి విధానాలను కూడా మేము వ్యతిరేకిస్తూ మేము చేస్తున్నటువంటి యొక్క మరి పనిని పని గంటలుగా గుర్తించి 8 గంటల పనిని కల్పించేసి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలనేటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్గా ఈరోజు మేము కేంద్ర ప్రభుత్వాన్ని తపాలా శాఖకు విజ్ఞప్తి చేస్తున్నాం. మా న్యాయమైనటువంటి యొక్క మినిమం సౌకర్యాలు మినిమము ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క 2-3 రోజుల్లో కనుక పరిష్కరించకపోతే సమ్మెను ఇంకా ఉధృతం చేసేందుకు మా గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం కేంద్ర పీజేసీఏ నిర్ణయం తీసుకొని మరి ఈ మా డిమాండ్ల పట్ల మరి ఆవేదనతో గ్రామీణ తపాలా ఉద్యోగులు మరి ఈ సమ్మెను ఉధృతం చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. మా అనుకూల సిఫార్సులను వెంటనే అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Divisional secretary, Hanumakonda postal division, గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం.